మిత్రులందరికీ మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరపున స్వాగతాన్ని తెలియజేస్తూ, మనము అనేక అద్భుతమైన పాటలు వింటూ ఉంటాం. ఆ బాణీలోనే, ఆ కోణంలోనే మరి పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో రిలీజ్ అయిన కోకిలమ్మ అనే చిత్రంలో ఇది డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటల్లో ఒక ఆణిముత్యం. ఈ పాట మరి మీకోసం. మరి మా ఛానల్ని మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ పాట మీకోసం. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నేనే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నేనే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని. ఇదే నిజం వినమని, ఇదే నీకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు. Thank you, thank you అనండి.